హలో అండి, this is జ్యోతి. ఈరోజు నేను వామన్నం చేశానండి. వామన్నం ఎలా చేయాలో చూస్తారా? ఇది దేనికి ఉపయోగం అనుకుంటున్నారా? అదేనండి, జలుబు, దగ్గు, గొంతు నొప్పి, త్రోట్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు వామ తింటే చాలా మంచిదండి. వామన్నం ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం. ఇదిగోండి, ఈ వామన్నం కోసం నేను స్టవ్ అంటించి కడాయి పెట్టుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. మీరు మీ రైస్ ఎంత ఉంటుందో చూసుకుని దానికి తగ్గట్టుగా వేసుకోండి. ఒక అర టీ స్పూన్, అర స్పూన్ వేసాను నేను. ఒక స్పూన్ కూడా ఫుల్గా వేయలేదు, అర స్పూన్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇదిగో కొద్దిగా మినప్పప్పు వేస్తున్నానండి. మినప్పప్పు, తొక్కుపప్పు వాడతాను నేను, ఇది మంచిదని. అన్నీ పాలిష్ పెట్టినవి తింటే మంచిది కాదు కదా, తొక్కుపప్పు వేస్తున్నాను. తర్వాత ఏమో మన మెయిన్ ఇంగ్రీడియంట్ వాము వేస్తున్నాను. ఇది కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోకండి ఒకటి పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఇవే అంతే. అదిగో వాము ఎగిపోయింది, పచ్చిమిర్చి వేస్తున్నాను. తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసేస్తున్నాను. అంతే అండి. ఇది వేగిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, తర్వాత సాల్ట్ కొంచెం చాలండి. పసుపు మీ రైస్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి, అన్నానికి సరిపడాను. ఇప్పుడే వేసేస్తున్నాను నేను అన్నానికి సరిపడా సాల్ట్. ఇది కొంచెం వేగిన తర్వాత, ఇది చాలా మంచిదండి పిల్లలకి. జలుబు, దగ్గు, నాకు ఇప్పుడు జలుబుగా ఉంది, అందువల్ల నేను ఇది చేసుకుంటున్నాను. జలుబు, దగ్గు, గ్యాస్ట్రిక్, అజీర్తి, గొంతు నొప్పి, ఇవన్నిటికీ మంచిదండి వాము. నా దగ్గర బ్రౌన్ రైస్ ఉందండి, నేను బ్రౌన్ రైస్ వండుకున్నాను. మీరు వైట్ రైస్తో కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. బ్రౌన్ రైస్ అయినా వైట్ రైస్ అయినా ఏదైనా ఈ విధంగా చేసుకుని తినొచ్చండి. పిల్లలకు కూడా అలవాటు చేస్తే మంచిది. ఆ దగ్గు జలుబు నుండి విడుదల కలుగుతుంది. త్రోట్ ఇన్ఫెక్షను, గొంతు నొప్పి ఏమన్నా తగ్గుతాయండి, మంచిది. ఇంతేనండి. ఇలా తాలింపు పెట్టేసి జస్ట్ ఒక 5 మినిట్స్ అలాగా, 5 మినిట్స్ కూడా అక్కర్లేదు, 2 మినిట్స్ అలా వేడెక్కనిస్తే సరిపోతుంది. ఈ వాము, ఉప్పు ఇదంతా రైస్లో పీల్చుకుంటుంది, కలుస్తుంది. అంతే అండి, చాలా ఈజీ ప్రాసెస్. సింపుల్గా ఇలాగా పిల్లలకి, అంటే రాత్రి అన్నం మిగిలిపోతే మనం పులిహోర చేస్తాం కదా మార్నింగు, అలాగే ఇది కూడా చేయొచ్చు. లేదంటే అప్పటికప్పుడు వేడన్నం చేసి పెట్టవచ్చు. ఒకవేళ ఫీవర్ వచ్చిందనుకోండి, వాళ్ళకి ఏది తినబుద్ధి అవ్వట్లేదు అనుకో, అప్పుడు కూడా ఈ వామన్నం ఇలా చేసి పెట్టొచ్చండి, మంచిది. అప్పుడప్పుడు వామ తింటే హెల్త్కి మంచిది. ఓకే అండి, thank you.